రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో pelliroju చిత్రం కోసం శ్రీ రాజశ్రీ రచించినటువంటి గీతానికి శ్రీ ఎంఎస్ శ్రీరామ్ సంగీత దర్శకత్వం వహించగా, మన వినూత్న అలనాటి గాయకులు గౌరవనీయులు శ్రీ పిబి శ్రీనివాస్ గారు జీవితం యొక్క విలువని, చెలిమిని రెండింటినీ సమన్వయపరుస్తూ ఎంతో అద్భుతంగా ఆలపించిన చక్కని పాట. ఈ పాటలోనికి మీ అందరికీ శుభ స్వాగతం. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా? ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా? ఆనాటి చెలిమి ఒక కల. మనసనేదే లేని నాడు మనిషికేది వెల? మనసనేదే లేని నాడు మనిషికేది వెల? మమతలేదే లేని నాడు మనసు కాదది శిల. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా? ఆనాటి చెలిమి ఒక కల. చందమామే రాని నాడు లేదులే వెన్నెల. చందమామే రాని నాడు లేదులే వెన్నెల. ప్రేమనేదే లేని నాడు బ్రతుకులే వెలవెల. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ. మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా? ఆనాటి చెలిమి ఒక కల. ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో జీవితం, ఒక్కసారి వెనుక తిరిగి చూసుకో జీవితం. పరిచయాలు అనుభవాలు గుర్తు చేయును గతం. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ.
మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా, మరచిపోవుట ఎలా, మరచిపోవుట ఎలా, మరచిపోవుట ఎలా. ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాత మధురమైనటువంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు, ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా.